మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. సియోను లెమ్ము లెమ్ము నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా నీ సుందర వస్త్రములను ధరించుకొనుము. ఇక మీదట సున్నతి పొందని వాడొకడైనను అపవిత్రుడొకడైనను నీ లోపలికి రాడు. ధూళి దులుపుకొనుము యెరూషలేమా, లేచి కూర్చుండుము. చెరపట్టబడిన సియోను కుమారి, నీ మెడకట్లు విప్పివేసుకొనుము. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యెరూషలేం అంటే దేవుని యొక్క సంఘమును గూర్చి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. లెమ్ము లెమ్ము నీ బలము ధరించుకొనుము, నీ సుందర వస్త్రమును ధరించుకొనుమని దేవుడు చెప్తా ఉన్నాడు. నీ బలము ధరించుకో అని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. సుందర వస్త్రము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, ధరింపజేస్తాడు. పరిశుద్ధులుగా మనం దేవుని కొరకు జీవించే వారిగా ఉండాలి. పవిత్రతను కాపాడుకోవాలి. ఆత్మ బలముతో మనము నింపబడాలి. ఆత్మశక్తితో నింపబడాలి. దేవుని అభిషేకముతో నింపబడాలి. లెమ్ము నీ బలము ధరించుకో అని దేవుడు మనల్ని ప్రోత్సాహపరుస్తా ఉన్నాడు. లెమ్ము తేజరిల్లుము అని దేవుడు మన పట్ల మనల్ని ధైర్యపరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనము ఏ పరిస్థితిలో ఉన్నామో, ఏ స్థితిలో పడిపోయి ఉన్నామో ఆ స్థితిలో నుండి దేవుడు లెమ్మని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యమును దివారాత్రులు ధ్యానించే వారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని స్తుతించే వారిగా ఉండాలి. మనకిచ్చిన రక్షణ వస్త్రమును కాపాడుకునే వారిగా ఉండాలి. పరిశుద్ధ వస్త్రమును కాపాడుకునే వారిగా మనము ఉండాలి. పట్టుదల కలిగి ప్రార్థించే వారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం ఉన్న వారిగా ఉండాలి. కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే వారిగా ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనకు ప్రతిఫలమును అనుగ్రహిస్తాడు. నిరీక్షణ కలిగి ఉండాలి. దుఃఖమును తొలగిస్తాడు, సంతోషమును అనుగ్రహిస్తాడు, సమాధానము నెమ్మదిని దేవుడు మనకు దయచేస్తాడు. మనకు న్యాయము జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు మనకు అద్భుత కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు.
విరిగిన హృదయముతో మన దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగిస్తాడు. మనం పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా. సీయోను కుమారులు లెమ్మంటున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. బలము ధరించుకోమంటున్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా. సుందర వస్త్రమును తండ్రి ధరించుకోమన్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. అయా గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మా యొక్క పరిశుద్ధ వస్త్రములు తండ్రి కాపాడుకోవాలి ప్రభా. రక్షణ వస్త్రములు తండ్రి కాపాడుకోవాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి ఈ లోకంలో నాయన పరిశుద్ధులుగా జీవించాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు స్తోత్రాలు. మాలో ఎటువంటి అపవిత్రత ఉండకూడదు అయ్యా, పరిశుద్ధత ఉండకూడదు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు నాయన. నీ బలము తండ్రి, నీ శక్తి తండ్రి మేము పొందుకోవాలి ప్రభా. అయా ఆత్మ బలము పొందుకొని మేము ముందుకు సాగేవారిగా ఉండాలి ప్రభా. తండ్రి నీకు స్తోత్రం నాయన. నీ అభిషేకం పొందుకొని ప్రభా అయా తండ్రి ముందుకు నాయన సాగేవారిగా ఉంటే సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నీ ఆత్మ ద్వారా తండ్రి కార్యాలు చేసే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా తండ్రి. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా నాయన. మాకు నాయన నీ అభిషేకమును తండ్రి అనుగ్రహించే దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందన నిశ్చయంగా మాకు తండ్రి నాయన అనుగ్రహిస్తారని వాగ్దానం చేసిన దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా గొప్ప దేవానికి వందనాలు అయ్యా. మమ్మల్ని ప్రోత్సాహపరుస్తున్న దేవుడో నాయన. లెమ్ము తేజరిల్లుమని ప్రభా. అయా మమ్మల్ని ధైర్యపరుస్తున్న దేవుడో తండ్రి స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. దివారాత్రులు ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. పట్టుదల కలిగి ప్రార్థించేవారిగా ఉండాలి ప్రభా. అయా కన్నీటితో నాయన మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు. మా దుఃఖమును తొలగించి తండ్రి సంతోషం అనుగ్రహించేవాడు ప్రభా. నీకు స్తోత్రాలు. నెమ్మదిని దయచేవాడు, న్యాయం జరిగించేవాడు తండ్రి స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలయ్యా తండ్రి. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు. అటు పరిశుద్ధ జీవితం మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు. అయా తండ్రి మా దేశాన్ని కనికరించండి తండ్రి. ప్రతి ఒక్కరికి మారు రక్షణ దయచే తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభు. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అయా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. స్తోత్రాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు ఆయన తండ్రి. యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనకు బలం అనుగ్రహిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.